Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ మురారి ఒకరికి ఒకరు ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. ఒక్కసారిగా కృష్ణ మీరా చంప పగలకొట్టి మరీ ఎందుకు ఇదంతా చేసావు, నేనేం తప్పు చేశానని ఒక పసికందు ప్రాణాలు తీసే హక్కు నీకెవరిచ్చారు అని అంటూ కృష్ణ మీరాను నిలదీయంగానే అప్పుడు మీరా చెప్తూ ఉంటుంది కదా, చూడు కృష్ణ, నువ్వు భవానీ ఆంటీ మాట్లాడుకున్న ప్రతి మాటను నేను విన్నాను. భవానీ ఆంటీకి నా మీద అనుమానం అనేది వచ్చేసింది. అనుమానంతో టెస్ట్ చేస్తే ఇక అప్పుడు నేను ఏం చెప్పాలి, అందుకోసమే ఇదంతా చేశాను. నీకు కూడా ఫస్ట్ నుంచి నేను సరోగసి మదర్ అవటం ఇష్టం లేదు కదా అని చెప్పేసి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మీరా. ఇక వెంటనే సారీ కృష్ణ, నువ్వు ఫస్ట్ నుంచి మీరాని అనుమానిస్తూనే వస్తూనే వచ్చావు, కానీ నేనే తన నిజస్వరూపం తెలియక ఇలా మోసపోయాము అని చెప్పేసి ఇద్దరు బాధపడిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక నైట్ అందరూ డిన్నర్ అయ్యేసరికి కలిసిమెలిసి అందరూ భోజనం అయితే చేస్తూ ఉంటారు కదా. ఇక ఆదర్శ్కి ఉన్ను మీరాకి రెండు అరిటాకులు ఎందుకు, ఇద్దరు ఒక భోజనం ఒక ప్లేట్లోనే తినేస్తారు అని చెప్పేసేసి ఆట పట్టిస్తూ ఉంటాడు మధుకర్. ఆ ఆట పట్టిస్తున్నప్పుడు మీరా కొంచెం కూడా కోపంగా చూడుకోకుండా నవ్వుతూ సిగ్గుపడుతూ ఆదర్శ్ వైపు చూస్తూ ఉంటుంది. ఆదర్శ్ పొంగిపోతూ ఉంటాడు. వీళ్ళిద్దరి మధ్య ఫీలింగ్స్ని చూసేస్తున్న భవానీదేవి నో డౌట్ వీళ్ళిద్దరూకి ఒకరంటే ఒకరు ప్రాణం. నాకు తెలిసి ముకుంద కూడా తల్లి కాబోతుంది అన్నమాట. కృష్ణ తల్లి అయ్యి ఆదర్శ్కి మీరాతో పెళ్ళి అయిపోయి ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసుకొని వాడు కూడా తండ్రి కాబోతున్నాడు అంటే ఇక నాకేం కావాలి? ఈ ఇల్లు పసికందుల బోసి నవ్వులతోటి ఎప్పుడూ కూడా ఆనందంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ క్షణాలు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూస్తుంటాను అని భవానీదేవి అనుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణ మురారి వాళ్ళు కూడా రానే వస్తారు కదా. ఇక కృష్ణ మురారి వాళ్ళు రాగానే కృష్ణ కింద భోజనానికి కూర్చుంటూ ఉంటే, కృష్ణ ఆగు, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అనగానే, ఏమైంది పెద్దత్తయ్య అని అనగానే, ఇప్పుడు నువ్వు నేల మీద కూర్చొని భోజనం చేయకూడదు కృష్ణ అని చెప్పేసేసి కృష్ణకు ఒక టేబుల్ అయితే అరేంజ్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటే కృష్ణ అనుకుంటూ ఉంటుంది, ఈ ఇంట్లో పెళ్లి హడావడి పెళ్లి సందడి ముందుగానే మొదలైపోయింది, కానీ నేను మాత్రం ఏ నిజమో చెప్పలేకపోతున్నాను. పెద్దత్తయ్యకు మాట ఇచ్చాను, 9 నెలల తర్వాత పాపాయిని మీ చేతిలో పెడతాను అని చెప్పేసి, కానీ నా వల్ల కావటం లేదే అని చెప్పేసి మన కృష్ణ బోరున బాధపడిపోతూ ఉంటుంది. అలా బాధపడుతూ తింటూ ఉండంగానే పొరబొరపోగానే మీరా వెళ్ళి గబగబా వాటర్ ఇచ్చి, అయ్యో కృష్ణ ఏమైంది, ముందు ఈ వాటర్ తాగు అని చెప్పేసి కృష్ణకు వాటర్ అయితే ఇస్తుంది. చిన్నగా స్లోగా సన్నగా వచ్చి, చూడు నాకు ఈ పెళ్ళి అస్సలు ఇష్టం లేదు, ఈ పెళ్ళి జరగటానికి వీల్లేదు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు కృష్ణ, ఆదర్శ్కి నాకు పెళ్ళి జరగనివ్వకోకుండా నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి. నువ్వేమీ చేయలేదు అనుకో, నువ్వు తల్లివి కాలేవు, నువ్వు పిల్లల్ని కనలేవు అన్న నిజాన్ని భవానీ ఆంటీ దగ్గర నిజాన్ని బయట పెట్టేస్తాను. అప్పుడు నిన్ను అసహ్యించుకుంటారు. ఈ పెళ్లిని ఆపి నిజాన్ని దాచిపెట్టుకుంటావో లేకపోతే ఏకంగా నీ నిజస్వరూపం బయట పెట్టమంటావో నీ ఇష్టం అని చెప్పేసి వాటర్ ఇచ్చినట్టు ఇచ్చి మీరా మళ్ళీ మళ్ళీ బ్లాక్మెయిల్ చేయటంతో కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఈ మీరా ఎవరిని, నన్ను ఎందుకని ఇంత క్షోభ పెడుతుంది, నాతో ఎందుకు ఇలా ఆడుకుంటుంది అని చెప్పేసి కృష్ణ బాధపడుతూ ఆలోచిస్తూ ఉండగా ఒక్కసారిగా కృష్ణ వచ్చేసేసి కుప్ప కూలిపోతుంది. ఇక వెంటనే సంగీత పట్టుకొని కృష్ణ కృష్ణ అని అందరూ లేపుతూ ఉంటారు. కృష్ణ ఫేస్ మీద వాటర్ కొడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా కృష్ణ కొంచెం కూడా కదలలేక ఉంటూ ఉంటుంది. ఇక వెంటనే మురారి అంటూ ఉంటాడు, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి మధు, కార్తీ మధు అని అనగానే, ఓకే మురారి, నేను బయట వెయిట్ చేస్తుంటాను, త్వరగా కృష్ణని తీసుకుని రండి అని చెప్పేసి అందరూ హాస్పిటల్కి తీసుకుని వెళ్దామంటూ గార్డెన్లోకి అయితే వస్తారు. ఇక వెంటనే భవానీదేవి, ఆగు మీరా, నువ్వెక్కడికి అని చెప్పేసి అనగానే హాస్పిటల్కి మేడం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏమీ వద్దు, నేనే వెళ్తాను అని అనగానే, మీకెందుకు మేడం ఆ శ్రమ, నేను వెళ్తాను అని చెప్పేసి అనగానే, అసలే ఇప్పుడు ముకుంద కూడా తల్లి కాబోతుందేమో అని నా అనుమానం. ఇటువంటి టైంలో ఇంత రిస్కీ ప్రయాణాలు, ఇంత హడావడి, హాస్పిటల్ అట్మాస్ఫియర్ తనకు కూడా పడటం కరెక్ట్ కాదు అని చెప్పేసేసి, ఏం పర్వాలేదమ్మా, నువ్వు లోపలే ఉండు, ఆదర్శ్ మీరాని లోపలికి తీసుకొని వెళ్ళు అని చెప్పేసేసి అంటూ ఉంటూ భవానీదేవి హాస్పిటల్కి వెళ్తుంది. ఇక అందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత పరిమళ చెకప్ అయితే చేస్తుంది. పరిమళ చెకప్ చేస్తూ ఇక బయట ఉన్న భవానీదేవి, మురారి, ఆదర్శ్ కంగారు పడిపోతూ ఉంటారు కదా మధుకర్ వాళ్ళు. ఇక వెంటనే పరిమళ బయటకు వస్తుంది. ఇక వెంటనే పరిమళ, నా కోడలు కృష్ణకు ఇప్పుడు ఎలా ఉంది, అంతా ఓకే కదా, తను ఇప్పుడు ఉట్టి మనిషి కూడా కాదు, అదే నా కంగారు, లోపల బిడ్డ క్షేమంగానే ఉంది కదా అని చెప్పేసి అనగానే, భవానీ ఎందుకంత టెన్షన్ పడిపోతున్నావు, కృష్ణకు కానీ కృష్ణ కడుపులో బిడ్డకు కానీ ఎటువంటి డోకా లేదు, ఇద్దరూ హెల్దీగానే ఉన్నారు, తను ఎందుకో స్ట్రెస్ ఫీల్ అవుతుంది, అందుకోసం కళ్ళు తిరిగి పడిపోయింది, ఇక నుంచి నేను చెప్పినట్టు చేయండి, కృష్ణ డాక్టర్ అని చెప్పేసి అన్ని విషయాల్లోనూ జోక్యం చేసుకుంటూ వస్తుంది. కృష్ణ అసలు ఏ పని చేయకూడదు, టోటల్ రెస్ట్ మీద ఉండాలి. అంతేకాదు తన బాడీనే కాదు తన మైండ్ రిలాక్సేషన్ మూడ్లో ఉండాలి. ఇంకా చిన్న చిన్న టిప్స్ నేను కృష్ణకి మురారికి చెప్తానులే భవానీదేవి అని అనగానే, ఒరే మురారి, పరిమళ చెప్పింది చెప్పినట్టు చెయ్యి, అంతే తప్ప నువ్వు ఎక్కడుండి ఎక్కడో ఎవరో గురించి ఆలోచించొద్దు, అర్థమైందా అని చెప్పేసి అనగానే అర్థమైంది పెద్దమ్మ, అర్థమైంది. పరిమళ కూడా పెద్దమ్మ బాధపడుతుందని అబద్ధం చెప్పినట్టు ఉందని నాకు బాగా అర్థమైంది అని చెప్పేసేసి మురారి అనుకుంటూ ఉంటే, ఒరే మురారి నీతో నేరా మాట్లాడేది అని అనగానే, ఓకే పెద్దమ్మ, పరిమళ ఎలా చెప్తే అలాగే చేద్దాం అని అనగానే, పరిమళ ఇప్పుడు కృష్ణతో మాట్లాడచ్చా అని అనగానే, కృష్ణ ఇప్పుడే కదా లో బీపీ అయ్యి కళ్ళు తిరిగి పడిపోయింది, తను స్పృహలోకి వచ్చి మాట్లాడాలి అంటే ఇంకోసేపు టైం పడుతుంది, అయినా తనని అలా ఫ్రీగా ఉంచటం మంచిది, ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కృష్ణని మాట్లాడచ్చు అని అనగానే, సరే ఎనీవే ఇక గుడ్ న్యూస్ చెప్పావు కదా, ఇక నాకు ఎటువంటి బాధ లేదు అని చెప్పేసేసి భవానీదేవి, ఆ రేవతి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కడుపుతో ఉంది, అందులోనూ కూడా స్ట్రెస్కి గురయ్యి కళ్ళు తిరిగి పడిపోయిందంట, అంతే అంతే అని అనగానే, అవునా అక్క, పోనీలే అక్క, మంచి శుభవార్తే చెప్పావు, ఇంకా ఏమైపోయిందేమోనని బాధపడ్డాం అని అందరూ అనుకుంటూ ఉంటే, ఇంతకీ ఏమైంది అని సుమలత అడుగుతూ ఉంటుంది. రజని కూడా అవును కృష్ణకి ఎలా ఉంది అని అంటూ ఉంటే మీరా కూడా వచ్చి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు రేవతి మీరాతో అంటూ ఉంటుంది, ఇంత కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదంట మీరా, కృష్ణ కృష్ణ కడుపులో బిడ్డ ఇద్దరూ క్షేమంగానే ఉన్నారంట అని అనగానే హమ్మయ్యా అని అందరూ ఊపిరి పీల్చుకుంటూ ఉంటే కృష్ణతో పాటు కడుపులో బిడ్డ కూడా సేఫ్గా ఉండడం ఏంటి అంటే డాక్టర్ వీళ్ళకి అబద్ధం చెప్పిందా, కృష్ణ ఆ రకంగా అబద్ధం చెప్పి ఉండమని ఉంటుందా, అంతేలే, అంతకు మించి అక్కడ ఇంకేమీ పెద్ద ఇక ఊహించని విధానంగా ఏది జరగందైతే జరగదు, నాకు 100% నమ్మకం ఉంది అని చెప్పేసి మీరా అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల కృష్ణ కళ్ళు తెరుస్తుంది. ఇక వెంటనే పరిమళ వచ్చి కంగ్రాచులేషన్స్ కృష్ణ అని అనగానే, అదేంటి డాక్టర్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు, ఇప్పుడు నేను ఏం సాధించేశానని జీవితంలో అని అనగానే, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అదే సాధించావు కృష్ణ అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు డాక్టర్ మీరు అని కృష్ణ అంటూ ఉంటుంది. నువ్వు నిజంగానే నెలతప్పావు కృష్ణ, తల్లివి కాబోతున్నావు అని అనగానే, మీరు కూడా చివరాఖరకు నాతో జోకులు చేస్తున్నారా, నేను ఎప్పటికీ తల్లి కాలేనని చెప్పేసి మీరు కూడా నన్ను ఆ మీరాలాగా ఇండైరెక్ట్గా విమర్శిస్తున్నారా డాక్టర్ అని అనగానే, అదేంటి కృష్ణ నన్ను మీరా లాంటి అమ్మాయితో కంపారిజన్ చేసి చెప్తున్నావు, నేను ఒక డాక్టర్ని, అందులోనూ మురారి ఫ్రెండ్ని, నీ కొలీగ్ని, నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలనే కోరుకుంటాను, నేను చెప్పింది అబద్ధం కాదు కృష్ణ, నిజమే, నువ్వు తల్లి కాబోతున్నావు అని అనగానే, మరి నా గర్భసంచి ఎఫెక్ట్ అని అంటూ ఉంటే, కృష్ణ దేవుడు నీ వైపు ఉన్నాడు కృష్ణ, గర్భసంచి డ్యామేజ్ అయ్యే స్థితిలోకి వచ్చింది, నార్మల్గా అయితే దాన్ని తొలగించేసేయాలి, కాకపోతే నీకు నేను రెగ్యులర్గా ట్యాబ్లెట్లు ఇచ్చినప్పుడే ఇక నార్మల్ స్టేజ్కి వస్తే పర్వాలేదు, కాకపోతే అబ్జర్వేషన్లో పెట్టి ఇక నీ గర్భసంచిని తొలగించాలి అనుకున్నాం కదా, ఆ ట్యాబ్లెట్స్ నీకు వర్కౌట్ అయినాయి, అందులోనూ కూడా 1 వీక్లో మనం ఇక గర్భసంచిని తొలగించాలి అనుకున్నాం. నేను రావటం లేట్ అవటం ఇదంతా కూడా నీకు ప్లస్ పాయింటే అయ్యింది. ఇప్పుడు నీ గర్భంలో పిండం అనేది అతుక్కుంది కృష్ణ. కాబట్టి మనం ఇప్పుడు నీ పిండం ఎదుగుదలకు ట్రీట్మెంట్ చేయాలి, నీ గర్భసంచికి ట్రీట్మెంట్ చేస్తూనే ఉండాలి. అలా కొన్ని నెలలు అయిపోయిన తర్వాత గర్భసంచి కిందకి జారకొనివ్వకోకుండా కొన్ని స్టిచ్చెస్ వేసేస్తే అంతా నార్మల్ అయిపోతుంది కృష్ణ. కానీ నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఇది నీకు దేవుడిచ్చిన పెద్ద వరం. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి చిన్న విషయంలోనూ అడుగు తీసి అడుగు వేసేటప్పుడు కూడా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి కృష్ణ. ఇది ఒక్క విషయం నువ్వు 9 నెలలు గుర్తుపెట్టుకుంటే నువ్వు మీ భవానీ అత్తయ్యకి ఇచ్చిన మాటను నిలబెట్టుకోగలుగుతావు అని అనగానే, నిజంగా డాక్టర్ మీరు ఇప్పుడు నాకు దేవతలా కనిపిస్తున్నారు. నేను అమ్మతనాన్ని దూరం చేసుకున్నానేమో అనుకున్నాను, కానీ మీరు చెప్పిన విషయం తింటుంటుంటే మళ్ళీ నా ప్రాణం లేచి వచ్చినట్టు ఉంది. దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని నేనెందుకు వదిలిపెట్టుకుంటాను డాక్టర్, నేనెందుకు వదిలిపెట్టుకుంటాను? సరోగసి ద్వారా కూడా వెళ్ళాం, అందుకని అనుకుంటా ఏం జరిగినా మన మంచికే జరిగింది అని అనుకోవాలి అంటారు. కాబట్టి అక్కడ నాకు నా కడుపు తన బిడ్డను మా బిడ్డను బయటకు రానివ్వకోకుండా ముకుంద ఇలా అబార్షన్ చేయించుకుందనుకుని ఎంతో బాధపడిన నాకు దేవుడు ఈ రూపంలో నీ కడుపులోనే బిడ్డ పెరుగుతుంది తింగరిదానా అని ఈ రూపంలో చెప్పినట్టు ఉన్నారు అని అనగానే, సరే అయితే జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు కృష్ణ. ప్రతిసారి నువ్వు హాస్పిటల్కి రావక్కర్లేదు, నేనే ఒక్కొక్కసారి వస్తాను. స్కానింగ్స్ అప్పుడు మాత్రమే నువ్వు హాస్పిటల్కి వస్తూ ఉండు, అర్థమైందా అని అనగానే, అలాగే doctor, thank you so much అని చెప్పేసి కృష్ణ పరిమళను హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కృష్ణ బయటికి రాగానే భవానీదేవిని మురారిని హక్ చేసుకొని ఎంతగానో ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. అదేంటి తింగరి, ఇప్పుడే నెలతప్పినంతగా ఇంతగా సంతోషపడిపోతున్నావు, ఈ గుడ్ న్యూస్ ఎప్పుడో చెప్పావు కదే నువ్వు అని అనగానే, అప్పుడు చెప్పడం వేరు ఇప్పుడు చెప్పడం వేరు అత్తయ్య, ఇప్పుడు నాకు చాలా భయం వేసింది, ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పిన తర్వాత నాకు ఇంకా సంతోషంగా ఉంది, పదండి వెళ్దాం అని చెప్పేసేసి కృష్ణ చాలా జాగ్రత్తగా నడుస్తూ ఉంటే పరిమళ ఏం చెప్పిందో కానీ ఇప్పటి నుంచి మాత్రం కృష్ణ చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఇంతకాలం కృష్ణుల నుంచి ఆశించింది ఇదే నేను అని భవానీదేవి అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ ఉన్న తర్వాత మురారికి పరిమళ మేడం చెప్పిన నిజాలన్నీ చెప్పడంతో మురారి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయితే ఇక అందరూ ఇంటికి వస్తారు. ముకుంద వచ్చేసేసి మురారితోటి, ఏంటి మురారి గారు ఇంకా ఇంకా అందరినీ నమ్మించి మోసం చేయాలి అనుకుంటున్నారా మీరు మీ భార్య కృష్ణ? ఈ విషయం ఇప్పుడైనా భవానీ ఆంటీకి చెప్పేయవచ్చు కదా, ఇంకా ఎంతకాలం అని నమ్మిస్తారు, అందరి మనోభావాలతో ఎందుకు ఆడుకుంటున్నారు మీరు అని అనగానే, లేదు మీరా, మేము ఎవరిని నమ్మించటం లేదు, ఎవరికి అబద్ధాలు చెప్పటం లేదు, అంతకన్నా ముందు ఎవరిని మోసం కూడా చేయటం లేదు అని అనగానే, అంటే ఏం మాట్లాడుతున్నారు మురారి సార్, మీ భార్య కృష్ణ నిజంగానే నెలతప్పిందా అని అనగానే, అవును దేవుడు మా వైపు ఉన్నాడు, కృష్ణ 10 మందికి సహాయం చేస్తుంది, అంతేకాదు తను ఒక డాక్టర్, ప్రాణాన్ని పోయే సమయంలో తను ప్రాణాన్ని ఎంతోమందికి పోసి ఆపదలో ఎంతోమందికి ఆదుకుంది. అటువంటి అమ్మాయికి దేవుడు బ్లెస్సింగ్స్తో పాటు ట్రీట్మెంట్ చేయించుకున్న అందరి బ్లెస్సింగ్స్ పనిచేసాయి. అందుకనే కృష్ణ చివరి క్షణంలో ఇక ప్రెగ్నెంట్ అయ్యింది. తన గర్భసంచికి కూడా మెల్లగా ట్రీట్మెంట్ చేస్తూ వచ్చారు. సక్సెస్ అవుతుంది అని డాక్టర్లు చెప్పారు అని అనగానే ఒక్కసారిగా మీరా స్టన్ అయిపోతుంది. లేదు, ఇలా జరగటానికి వీలు లేదు అని చెప్పేసి మీరా ఎంతో ఇదిగా ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ ఉండగా ఇక ఉదయాన్నే కృష్ణ కాఫీ కావాలని చెప్పేసేసి కిచెన్లోకి అయితే వస్తుంది. అంతేకాదు డాక్టర్ చెప్పినట్టు కాఫీలు వాటికి దూరం అయ్యి కొంచెం పాలల్లో వామిటింగ్ సెన్సేషన్ రాకోకుండా చిన్న అల్లం ముక్కను వేసుకోమని చెప్పడంతో కృష్ణ అల్లం ముక్కలు వేసుకోవడానికి వస్తుంది. అయితే ఆ పాటికి ఆ రూమ్లో మీరా కనిపిస్తుంది. మీరా కృష్ణ రాగానే కంగారు పడిపోతూ కనిపిస్తుంది. అక్కడి నుంచి మీరా వెళ్ళిపోతుంది. అదేంటిది, ఈ మీరా నన్ను చూసి టెన్షన్ పడిపోయింది. మీరా ఫేస్ చూస్తుంటే ఏదో తప్పు చేసినట్టు అనిపిస్తుంది. నన్ను చూడంగానే సైలెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా వెళ్తూ వెళ్తూ మీరా చేతిలో నుంచి ఒక ట్యాబ్లెట్ కింద పడిపోతుంది. ఏంటి ట్యాబ్లెట్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కృష్ణ చూసి షాక్ అయిపోతుంది. ఇక గర్భసంచి తొలగించే ట్యాబ్లెట్ అని చెప్పేసేసి షాక్ అయిపోతుంది. ఇది మీరా చేతిలో నుంచి పడింది. తను ఇప్పుడు నా కోసం కాఫీ కలుపుతాను అని అనుకుంది. అంటే ఇప్పుడు నాకు తను ఈ కాఫీలో ఈ ట్యాబ్లెట్ కలపాలని చూసిందా? ఎందుకని చెప్పేసి మీరా ఇలా ప్రవర్తిస్తుంది? ఆ రోజు మీరానే పానకం కూడా కలిపి ఇచ్చింది. అంటే ఆ రోజు నా గర్భసంచి ఎఫెక్ట్ అవటానికి కారణం ముకుంద. మళ్ళీ ఈరోజు నేను తల్లిని అయినా తెలిసిన తర్వాత కూడా నాకు ఎప్పటికీ అమ్మతనాన్ని దగ్గరను కాకోకుండా దూరం చేయటం కోసం కూడా ప్లాన్ చేసింది ఈ మీరానా. మీరా ఎందుకని నన్ను శత్రువుగా చూస్తుంది? ఒకప్పుడు శత్రువు అంటే కేవలం ముకుంద మాత్రమే ఉండేది. ముకుంద చనిపోయిన తర్వాత ముకుంద ఫ్రెండు అని అంటూ ఇంటికి వచ్చిన మీరా ఎందుకని నా మీద ఇంత పగని, నన్ను ఇంత ఇదిగా ఆడుకుంటుంది? అసలు ఎందుకు ఇలా అంతా చేస్తుందో నేను తెలుసుకొని తీరాలి అని చెప్పేసి కృష్ణ అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసేసి పంతులు గారు ముహూర్తం పెడుతున్నప్పుడు లగ్నపత్రిక అవన్నీ కూడా మీరా రూమ్లోనే ఉన్నాయి, కృష్ణ వెళ్ళి తీసుకొనిరా, పంతులు గారికి ఇవ్వాలి, పసుపు కొట్టేది ఎప్పుడు ఇవన్నీ చెప్తూ ఉంటారు అని అనగానే ఈ లోపల ఆదర్శ్ మీరాని బయటకు తీసుకుని వెళ్ళటంతో మీరా గదిలోకి వెళ్తుంది మన కృష్ణ. అయితే మీరా గదిలోకి వెళ్ళి ఆ పంతులు గారు ఇచ్చిన పేపర్స్ తీసుకొస్తూ పక్కనే డైరీ ఉండటంతో డైరీ ఒక్కసారిగా గాల్లోకి పేపర్స్ ఎగురుతూ ఉండటంతో డైరీలో అందుట్లోపల ఒకప్పుడు పాత ముకుంద ఫోటో, మన మురారి ఫోటో రెండు పక్కన లవ్ సింబల్ షేప్లో కనిపిస్తూ ఉండటంతో కృష్ణ ఒక్కసారిగా స్టన్ అయిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా కృష్ణ స్టన్ అయిపోయి ఇదేంటిది, ముకుంద ఫోటో ఉంది, మురారి నా భర్త ఫోటో ఉందేంటి అని చూస్తూ ఉండగా I love you Murari, I love you Murari అన్న పదాలు కనిపించుతూ ఉండటంతో కృష్ణ ఇంకా టెన్షన్ పడిపోతుంది. కృష్ణ ఇంకా అనుమానం పెరిగిపోయి ఇక డైరీని కూడా చదవటం మొదలు పెడుతుంది. చదివిన తర్వాత అసలు మీ ముకుంద చనిపోలేదు, చనిపోయినట్టు నటించి మీరా రూపంలో ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని వచ్చి తనని తల్లిని కాకుండా అడ్డుపడింది తానే అని తెలుసుకుంటుంది కృష్ణ. ఈ లోపల భవానీదేవి, కృష్ణ ఎంతసేపు, కింద పంతులు గారు ముహూర్తం పెట్టడానికి వెయిట్ చేస్తున్నారు అని అనగానే వస్తున్నాను అత్తయ్య అని చెప్పేసి కృష్ణ ఆలోచిస్తూ భవానీదేవి చేతిలో అయితే పేపర్స్ పెడుతుంది. ఈ పెళ్ళి జరగాలి, ముకుంద రూపంలో ఉంటేనే ఆదర్శ్కి భార్య కాదు, మీరా రూపంలో ఉన్నా నువ్వు నా భర్తకు దగ్గరవు కాలేవే, నువ్వు ఇంకా ఆదర్శ్కి మాత్రమే దగ్గర కాబోతావు అని చెప్పేసేసి మన కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటుంది. నిజం తెలుసుకున్న కృష్ణ మీరా మెడలో ఉంచి మరి ఆదర్శ్కిచ్చి ఏ రకంగా పెళ్లి చేయబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to.